హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం మటన్ కర్రీ చేయబోతున్నామండి. ఇది ఒక్కసారి ఇట్లా చేసుకున్నామంటే మటను ఎప్పుడు చే తెచ్చుకున్నా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇట్లా నేను చూపిస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కేజీ మటన్ అండి, బాగా ఉప్పు పసుపు బాగా కడుక్కునేసి ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, రెండు స్పూన్లు మిరప్పొడి వేసి ఇది బాగా కలుపుకునేసి పక్కన ఉంచుకునేద్దాం. ఇట్లా కలిపి పక్కన ఉంచితే ముక్కకి ఉప్పు కారం అంతా బాగా పడుతుందండి. అందుకే ఇట్లా చేసుకునేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా దీనికి బాగా పట్టించేసి ఒక అరగంట కానీ మనకు టైం ఉంటే, లేకపోతే ఒక పదిహేను నిమిషాలైనా ఉంచుకోవచ్చు. మనం ఇది కుక్కర్లో చేస్తా ఉన్నాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. చూడండి, ఇట్లా బాగా ఇదంతా దీనికి పట్టేలాగా బాగా కలుపుకునేసి ఇది మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులోకి మసాలాలంతా ప్రిపేర్ చేసుకునేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకునేసి, ఇవంతా పచ్చియేనండి, వేయించుకోవట్లేదు, మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి. ఒకవేళ మీరు లైట్గా వేయించి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మిరియాలు. ఇప్పుడు మూడు స్పూన్లు ధనియాలు వేసినాను కదా, జీలకర్ర మిరియాలు వేసి ఇందులోనే ఒక నాలుగైదు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక ఏడు ఎనిమిది తెల్లవాయిలు, కొంచెం కొబ్బరి, కొద్దిగా చిన్న ముక్కలండి కొబ్బరి, కొద్దిగా అల్లము, ఒక బిర్యానీ పువ్వు, ఇవంతా ఇందులో వేసుకునేసి దీన్ని బాగా మిక్సీ పట్టుకునేద్దాం. ఇందులోనే ఒక టమాటో కూడా వేసుకోవాలండి, కట్ చేసుకునేసి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునేస్తే ఇప్పుడు ఇది ఇట్లా మదగలేదు కదా, ఇప్పుడు మనం ఇందులో కూడా టమోటా వేసుకునేసి అది కూడా ఒకసారి మిక్సీ పట్టుకునేద్దాం. ఒక మీడియం సైజ్ టమోటా ఇటు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి మిక్సీ వేసుకునేసి ఇందులో ఇంకో కొద్దిగా వాటర్ వేసుకునేసి పట్టుకునేద్దామండి, ఇంకా కొంచెం నున్నగా. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో తీసుకునేద్దాం. ఇదే మిక్సీ జార్లో మనం ఒక ఉల్లిపాయ అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసుకునేసి అది కూడా ఒకసారి మిక్సీ పట్టుకునేద్దాం. చూస్తున్నారు కదా, ఇట్లా సన్న సన్నగా కట్ చేసి వేసుకునేస్తే సరిపోతుంది. ఇది కూడా దీంట్లో ఏం వాటర్ అవసరం లేదు, అట్లే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం కుక్కర్ పెట్టుకునేసి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా కూర, అది కూడా ఇందులో వేసుకునేసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని రాణించుకునేద్దాం. మళ్ళీ మనం తాలింపు పెట్టినప్పుడు మళ్ళీ కొంచెం ఉడుకుతుంది కదా, ఇప్పుడు రెండు విజిల్లు చాలు, మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి ఒక రెండు విజిల్లు రానిద్దామండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కొద్దిగా ఉడికిపోయింది కదా, నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా మనం మసాలాలంతా వేసుకున్నప్పుడు అప్పుడు ఉడికించుకునేస్తే సరిపోద్ది. ఇట్లా కలబెట్టి కూడా చూసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేసి దీనికి సరిపడంత ఆయిల్, అంటే ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకునేసి ఒక సన్న ఉల్లిపాయ సన్న సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకునేసి అవంతా బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చాలు, అది ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఒకటి బిర్యానీ ఆకు వేసుకునేసి ఇది ఇట్లే మంట మీడియంలోనే పెట్టుకొని వేసుకునేస్తే బాగుంటుంది, లేకపోతే అడుగంటేస్తుంది. కాబట్టి మంట మీడియంలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలాలంతా రుబ్బి పెట్టినాం కదా, టమోటా ధనియాలు అవంతా, అది వేసుకోవాలి ఫస్ట్. అది వేసుకునేసి దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకునేసి ఇట్లా ఫ్రై చేసుకుంటానే ఉండాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయ్యేప్పుడు మనకు నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇది బాగా ఫ్రై అయినట్టు. చూడండి, ఇట్లా నూనె పైకి తేలింది కదా. మరొకసారి దీన్ని ఇట్లా ఫ్రై చేసి ఉల్లిపాయ పేస్ట్ కూడా ఉంది, అది కూడా వేసుకునేసి ఇది ఒక రెండు నిమిషాలు దీన్ని కూడా ఇట్లా బాగా ఫ్రై చేసుకునేస్తే సరిపోతుంది. ఈ మసాలా అంతా ఇట్లా బాగా ఫ్రై అయితే మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇట్లే ఒక నిమిషం బాగా ఫ్రై చేయాలి. మనం ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇది ఇట్లే ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే మధ్య మధ్యలో ఇట్లా కలబెడతా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు వేసి ఇది కూడా దీన్ని బాగా ఇట్లా కలబెట్టేసి మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా మటను, అది ఇప్పుడు ఇందులో వేసుకునేసి ఈ మసాలా అంతా మసాలా పట్టే మటన్ పట్టేలాగా దీన్ని బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఇట్లా చేసుకునేసి ఒక ఐదు నిమిషాలు మనము మూత పెట్టి ఉడికించుకునేద్దామండి. మనకి గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేదు ఇట్లే కూడా బాగుంటుంది అనుకునేస్తే కూడా ఇట్లే కూడా తినచ్చు. ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినాం కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకునేసి దీన్ని ఒక్క నిమిషం దీన్ని ఇట్లే బాగా కలబెడదాం. ఇప్పుడు ఒక అర గ్లాస్ వాటర్ వేసుకునేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకునేద్దాం. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకునేస్తే ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చండి. నాకైతే ఇది సరిపోతుంది. నేను చేసే విధానం ఇట్లండి. ఒకవేళ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగా చేస్తారు, నేనైతే ఇట్లే చేస్తా. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఉప్పు కారం రెండు తగ్గింది కాబట్టి ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక ముక్కాలు స్పూను కారం అండి. ఆల్రెడీ మనం కలుపుకున్నప్పుడు రెండు స్పూన్లు వేసినాను కదా, ఇప్పుడు ఇది కూడా వేసుకునేసి దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలు మంట మీడియంలోనే ఉంచుకొని ఉడికించుకునేద్దాం. మటను ముక్కాలు శాతం ఉడికిందండి, ఇంకా కొంచెమే ఉడికితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే చూస్తున్నారా? ఇప్పుడు ఇది ఇట్లా బాగా ఉడుకుతా ఉంది కదా, ఇంతే అండి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం ఇట్లే బాగా కలబెట్టి, ఇంత గ్రేవీ మనకు వద్దనుకునేస్తే ఇంకొక నిమిషం ఉడికించుకోవచ్చు, లేదా ఇలాంటప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఒక్క నిమిషం ఉడికించుకునేస్తా ఉన్నాను, అంత ఎక్కువ కొంచెం గ్రేవీ ఉంది కాబట్టి. ఒక నిమిషం తర్వాత చూస్తే చూడండి సరిపోయింది. ఇది మనం కొంచెం చల్లారినాక ఇది కొంచెం చిక్కబడిపోతుంది. ఫైనల్గా మటన్ రెడీ అండి. కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. ఇది చపాతీకి, దోశకి, సంగటికి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. అదే సంగటి అంటే రాగి ముద్ద. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. మటన్ తినని వాళ్ళకి కూడా తినాలా అనిపించేలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.